Number 1 వశీకరణ మాంత్రికుడు జ్యోతిషాలయం. ఎక్కడి వారికైనా ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం, ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, కుటుంబ సమస్యలు, భార్యాభర్తల గొడవలు, గృహం, స్థలం సమస్యలు, కళ్యాణ దోషము పరిష్కరించబడును. దుష్ట శక్తులు తీయబడును. నాగదోషం తీయబడును. నాగబంధన, గుప్త నిధులు, ధనం, లంకె బిందెల కొరకు గురువు గారిని సంప్రదించండి. మీరు కోరుకున్న వారిని మీ వద్దకు చేర్చాలా? అంజనం వేసి చూపబడును. గురూజీ ఫోన్ నెంబర్ 8185066725. అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. midhuna రాశి జాతకులు ఖచ్చితంగా జూన్ మాసంలో 12వ తేదీ గురువారం తిథి నాడు ఏ సమయంలో అయినా ఈ వార్త వింటారు. ఆ వార్త ఏమిటి? మీకు ముచ్చెమటలు పట్టించే వార్త, ఆనందించే వార్త. ఏం జరగబోతుంది ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో? ఏ సమయంలోనైనా రాబోతున్న ఆ యొక్క వార్త ఏమిటి? గోచార రీత్యా మీకు ఎలా ఉండబోతుంది? తదితర అన్ని వివరాలు ఒక్కొక్కటిగా సంపూర్ణంగా వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇక ఆలస్యం వద్దండి, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈ రాశి జాతకులు కష్టాలు, బాధలు సర్వసాధారణం అనుకునేవారు. కష్టాలు చూసి కృంగిపోవడం, బాధలు చూసి నిరాశ చెందడం, సంతోషాన్ని చూసి పై పైకి ఎగబాకుతూ ఉండడం ఇలాంటివి ఉండవు. ఎలా ఉన్నా కష్టం ఫలితం, ఎలా ఉన్నా కష్టం ద్వారా వచ్చే ఫలితాన్ని అనుభవించాలని అనుకుంటారు. ఇదే వీరి లక్ష్యంగా ఉంటుంది. ఏదైనా ఊరికే వచ్చిన అది స్థిరంగా ఉండదు అనే విషయం వీరికి బాగా ఎరుక. ఇలా కష్టాలు, బాధలు వీరిని ఏమీ చెయ్యలేవు. చిన్నప్పటి నుంచి బరువు బాధ్యతలు మోస్తూ ఉంటారు. ఇక కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరి అవసరాలు తీర్చడం కోసం వీరు ముందుంటారు. నిజంగా వీరికి వీరే సాటి అని చెప్పాలి. ఎన్ని కష్టాలు ఎదురైనా, ఎలాంటి సమస్యలు వచ్చినా ఎవ్వరినీ కూడా పట్టించుకోకుండా మన బాధలు మనవి, మన కష్టాలు మనవి అనుకుంటూ మనకు వచ్చినట్లు ఎవ్వరికీ రాకూడదని అనుకుంటారు. భగవంతుణ్ణి మాకు జరిగిన అన్యాయం ఎవ్వరికీ జరగకూడదని ప్రార్థిస్తుంటారు. అటువంటి స్వభావంతో ఎక్కువగా ఆలోచిస్తుంటారు. ఈ రాశి వారి యొక్క మంచితనం ఎప్పుడూ వీరిని కాపాడుతుందని చెప్పుకోవాలి. వీరు నలుగురు బాగుండాలి అని కోరుకుంటూ ఉంటారు తప్ప ఈర్ష్య, ద్వేషంతో ఎప్పుడూ ఉండరు. ఒకవేళ అలా ఉన్నామని వీరికి అనిపించినా కూడా ఎప్పటికప్పుడు వీరి యొక్క తత్వాన్ని మార్చుకుంటూ ఉంటారు. కాలం మారే కొద్దీ మనస్తత్వాన్ని కూడా బాగు చేసుకుంటూ ముందుకు వెళ్తారు తప్పితే కఠినులుగా మారరు. ఇంతటి మంచి మనస్తత్వం ఈ రాశి వ్యక్తులది. ఈ రాశి వారికి ఈ రోజున కోర్టు సంబంధిత వ్యవహారాలు ఏమైనా ఉంటే మంచి శుభవార్తల కోసం ఎదురు చూస్తూ ఉంటే గనక మీకు కానీ మీ ఆప్తులకు కూడా కావచ్చు ఈ రోజున బాధ కలిగించే వార్త అయితే అందబోతుంది.
అయితే ఈ రోజుని ఈ రాశి జాతకుల యొక్క గోచార స్థితి వలనే ఇటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు. వీరికి ఏ విషయాలు తెలుస్తాయి అంటే గనక సంతోషకరమైన సమయాలు, అలాగే శుభవార్తలు వినే సూచన ఉంది. కొన్ని రకాల ప్రతికూల అంశాలు కూడా ఉంటాయి. అయినప్పటికీ శుభవార్తలు వీరిని ఎక్కువగా సంతోషపెడతాయి. ఇక మీరు ఆనందంతో గెంతులు వేసే స్థితి వస్తుంది. జీవితం మలుపు తిరిగే గొప్ప గొప్ప మార్పులు కలగబోతున్నాయి. వీరి యొక్క జీవితంలో ఎదురయ్యే సంఘటనలు ఇప్పుడు ఎవ్వరూ చూసినా ఆశ్చర్యపోతారు. మొన్నటి వరకు మీరు ఒక రకంగా ఉన్నారు, బాధలు పడ్డారు, అందరూ జాలిపడ్డారు. ఇప్పుడు ఎలా వీరికి ఇలా జరిగింది అంటూ ఆశ్చర్యపోతారు. భగవంతుని లీలలు ఇలాగే ఉంటాయి అంటూ ముక్కున వేలేసుకుంటారు. ఇంతటి అదృష్టం ఈ రోజునే రాబోతుంది. ఈ వార్తే అందబోతుంది. సంతోషానికి అవధులు ఉండవు. చాన్నాళ్ల తరువాత మీ మోము మీద ఒక చిరునవ్వు కలుగుతుంది. భగవంతుడు మీకు ఉన్న కష్టాలు, ప్రతి ఇబ్బంది చూసి చలించిపోయి ఈ నిర్ణయానికి వచ్చాడు. మీకు ఎవరో ఒకరి రూపంలో అయితే ఈ రోజున మంచి కార్యం చేయబోతున్నారు. దైవం మనుష్య రూపేణ అన్నట్లుగా ఈ రోజున ఒక వ్యక్తి రీత్యా ఈ రోజున ఒక శుభవార్త వింటారు. మంచి మనసుకి ఎప్పుడూ కూడా మంచి జరుగుతుంది. మీరు శుభకరమైన పరిస్థితులే ఈ రోజు ఎదుర్కొంటారు. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా ఎంతో అభివృద్ధి చూస్తారు. పట్టిందల్లా బంగారమే అవుతుంది. అనుకోని వార్త అందుతుంది. దాంతో మీరు సంతోషంతో కేరింతలు కొడతారు. ఏ సమయంలో అయినా ఈ రోజున ఈ వార్త అందకమానదు. ఎక్కడున్నా సరే తప్పకుండా మీరు సిద్ధంగా ఉండండి. నిత్యం శివారాధన చేసుకోవడం, శివ భగవానుని పూజించడమే మీకు ఎంతో తృప్తిని, హాయిని ఇస్తుంది. అంతా మంచి జరుగుతుంది.